హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మునక్కాయ పచ్చడి చేస్తున్నాను. నూనె పోసుకోవాలండి. ఒక పావు కిలో నూనె పోసుకున్న తర్వాత మనము మునక్కాయలను కడిగి మంచిగా తూడ్చి ఆరబెట్టి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది పొట్టు తీయొద్దు, పొట్టు తీస్తే ఇచ్చుకపోయినట్టు అయితే. కొంచెం ఒక 2-3 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలి. 50 గ్రాముల చింతపండును ఉడికిచ్చి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇది 50 గ్రాముల ఎల్లిగడ్డ, ఇది కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇది 50 గ్రాములు కారపొడి, కొంచెం తక్కువ ఉప్పు వేసుకున్నా. ఇది మెంతి పొడి 1 స్పూను, 2 స్పూన్లు ఆవపొడి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేయాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత వేసి ఉప్పు, కారం, ఆవపొడి, మెంతి పొడి వేసి ఇవన్నీ కలపాలి. మునక్కాయలు కూడా వేసి ఇందులోనే కలపాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ Munakaya pachada రెడీ అయిందండి. ఈ పచ్చడిని మనము ఇట్లాంటి గ్లాస్ బాటిల్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.